హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం పివిపి ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, తక్కువ రేటుకే మంచి Vmrda Plots సేల్కి వచ్చాయండి. అలాగే తక్కువ ప్రైస్లో పంచాయతీ Plots కూడా సేల్కి వచ్చాయండి. ఒకే దగ్గర త్రీ Plots అన్నమాట ఈరోజు వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వెంచర్ వరకు వీడియో అయితే తీయటం జరిగిందండి. Vizianagaram రామనారాయణ టెంపుల్ అండి ఇది. కంప్లీట్గా రామనారాయణ టెంపుల్ నుంచి మీకు ఏరియా వరకు అయితే వీడియో తీయటం జరిగింది. వన్ మినిట్ అండి, ఫాస్ట్ ఫార్వర్డ్ వీడియో అయితే ఈజీగా చూడొచ్చు. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి. చాలా మంచి Plots అండి, మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ సేల్లో Plots అయితే సేల్ చేస్తున్నారు, తక్కువ ప్రైస్లో ఇస్తున్నారనమాట. కంప్లీట్గా Vmrda అప్రూవ్డ్ Plots అండి. ఇదే రూట్లో మీకు సూర్య లేఅవుట్, అలాగే రైట్ సైడ్లో కూడా ఇంకో లేఅవుట్ ఉందండి. ఉడా లేఅవుట్ దాటిన తర్వాత మీకు ఇదండి రైట్ సైడ్లో అదర్ ఉడా లేఅవుట్ అనమాట. లెఫ్ట్ సైడ్లో సూర్య లేఅవుట్. ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటే మీకు ఇక్కడ నుంచి వన్ కేఎం అయితే డిస్టెన్స్ ఉంటుందండి. గుండాలపేట విలేజ్ అనమాట, చాలా దగ్గర అండి. వెంచర్ వచ్చేసరికి Vmrda అప్రూవ్డ్ లేఅవుట్ అండి. వెంచర్ పేరు వచ్చేసరికి వీరియా వెంచర్స్ అండి. కంప్లీట్గా Vmrda అప్రూవ్డ్. ఇదండి లేఅవుట్ వచ్చేసరికి కంప్లీట్గా టూ Plots అయితే సేల్కు ఉన్నాయండి. Plot నెంబర్ నలభై ఐదు, నలభై ఆరు అండి. వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. విలేజ్ అట్మాస్ఫియర్ అండి. లేదు ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ కాకుండా ఒకవేళ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. టూ Plots అనమాట. Plot నెంబర్ నలభై ఐదు నూట ముప్పై గజాలండి. Plot నెంబర్ నలభై ఆరు నూట డెబ్బై మూడు గజాలు. ఏరియా వచ్చేసరికి సారిక అంటారండి. సారిక పంచాయతీలో వస్తుంది, గుండాలపేట విలేజ్. ఇదండి కంప్లీట్గా Vmrda అప్రూవ్డ్ లేఅవుట్, చిన్న లేఅవుట్ అనమాట. ఇదండి గుండాలపేట విలేజ్. విలేజ్ అయితే చాలా పెద్దదండి. మీకు రామనారాయణ టెంపుల్ అండి చాలా దగ్గరండి. అలాగే మెయిన్ రోడ్డు ఏదైతే మనకి Vizianagaram నుండి సింహాచలం కొత్త వలస వెళ్ళే మెయిన్ రోడ్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర. అలాగే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ ఏదైతే ఉందో గొట్లాం నుంచి మనకి చింతలవలస బెటాలియన్ మీదుగా ఏదైతే two hundred feet bypass road ఉందో మీకు బైపాస్ రోడ్డు కూడా చాలా దగ్గరండి. మీకు మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది బైపాస్ అనమాట. ఇవండి Plot ఏరియా వచ్చేసరికి ఇవండి కంప్లీట్గాను టూ Plots అనమాట. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా ఫార్టీ ఫీట్ లేఅవుట్ రోడ్స్ అండి, బ్లాక్ టాప్ రోడ్స్ అనమాట. అలాగే ఎలక్ట్రిసిటీ అవైలబుల్ ఉంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, డ్రైనేజెస్ అవైలబుల్ ఉన్నాయి. మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. గజం రేట్ వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది, మంచిగా ప్రైస్ తగ్గించే అవకాశం ఉందండి. ఎమర్జెన్సీ సేల్ అనమాట.
ఇవండి Plot ఏరియా అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఇదే వెంచర్ బ్యాక్ సైడ్ అయితే పంచాయతీ Plot అవైలబుల్ ఉన్నాయండి. శ్యామలా నగర్ లేఅవుట్ అనమాట. నూట అరవై ఏడు గజాలు, గజం రేటు ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిట్టింగ్లో ఫైవ్ హండ్రెడ్ వరకు తగ్గించే అవకాశం ఉందండి. ఫైనల్ ప్రైస్ అయితే చెప్పేశారు, ఏడు వేలు చెప్తున్నారండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే పంచాయతీ Plot అయినా తీసుకోవచ్చు, అలాగే Vuda Plot అయినా తీసుకోవచ్చు. పక్క పక్కనే పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్, అలాగే వుడా అప్రూవ్డ్ లేఅవుట్ కూడా. ఇగోండి కాంపౌండ్ వాళ్ళు యువతల వైపు వచ్చేసరికి వుడా లేఅవుట్ అండి, అవతల వైపు వచ్చేసరికి పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. దాంట్లో మీకు ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఏడు వేలకి ఇస్తారు. ఇది వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిట్టింగ్లో అయితే మంచిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి, ఎమర్జెన్సీ సేల్ కాబట్టి. Vizianagaram సిటీ కూడా చాలా దగ్గర, అలాగే బైపాస్ కూడా చాలా దగ్గర. Plots రెండు కూడా నార్త్ ఫేసింగ్ అండి. అది పంచాయతీ అప్రూవ్డ్ Plot కూడా నార్త్ ఫేసింగ్, ఇది కూడా నార్త్ ఫేసింగ్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మాత్రం తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా నేనైతే రూట్ మ్యాప్ వీడియో కూడా పెట్టాను, హ్యాపీగా విజిట్ చేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.